హలో హాయ్ ఫ్రెండ్స్, ఇంకా బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యి ఇప్పటికి 24 డేస్ అయితే ఫినిష్ అయింది. ఇంకా ఈరోజు sep,22 date. ఈ రోజు జరిగింది ఏంటంటే సండే ఫండే షో జరిగింది. ఇంకా మనం నిన్నటి నుంచి మొన్నటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా ఎలిమినేషన్ అయింది ఎవరో కాదు, మన అభయ్ నవీన్. చెప్పాను కదా, నేనే కాదు అందరూ అదే చెప్తున్నారు. పైగా ఏంటంటే అభయ్ నవీన్కి ఎంతమంది ఓటేసినా కూడా ఇంకా అది మొత్తం వృధా అయిపోయినట్టేను. ఎందుకంటే అతను డైరెక్ట్ గా బిగ్ బాస్ మీదే తిట్టడం, బిగ్ బాస్ నే బూతులు అడగడం, ఇంకా తనకిష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడం, అసలు ఫైనల్ కప్పు కొడతాడు అనుకున్నాడు, ఇలా అయిపోవడం అందరు షాక్. పైగా ఒక 2-3 డేస్ నుంచి కూడా అందరికి ఇంకా అర్థమైపోయింది క్లారిటీగా. ఎందుకంటే ఖచ్చితంగా ఇంకా అభయ్ నవీనే ఎలిమినేట్ అయిపోతాడని. ఎందుకంటే ఇంకా అన్ని ఇంకా కారణాలు, ఎందుకంటే ఒక మనిషి ఎలిమినేట్ అయిపోయాడంటే ఇంకా మనం ఇంకా అతని గురించి చాలా రకాలుగా చెప్పేస్తారు జనాలు. ఇంకా అది కాకుండా మనం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, మనం ఎవరికిందైనా పని చేస్తున్నప్పుడు ఏం చేయాలంటే, వాళ్ళు ఎవరైనా సరే మనం మన పైన ఉన్న ఓనర్ల మీద మనం ఎప్పుడైనా సరే జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే మనం ఓనర్లని తిట్టడం, వాళ్ళనే బూతులు అడగడం, ఇంకా అవన్నీ చేస్తే ఎవరికైనా ఇంకా అలాగే ఉంటది. అంటే ఇలాంటి టైంలో ఏంటంటే ఇంక ఎంత టాలెంట్ ఉన్నా వేస్ట్ అనమాట. ఆ ప్లేస్లో ఇంక ఎవరున్నా సరే, ఇంకా ఆ మాదిరి ఎవరు మాట్లాడినా సరే వాళ్ళని అయితే ఇంక బయట వేస్తారు. అసలు నాకు తెలిసినంత వరకు మొన్న డోర్లు ఓపెన్ చేసినప్పుడు అప్పుడే బయటికి పంపించేస్తాడేమో అని అనుకున్నాను. ఎందుకంటే అభయ్ నవీన్ చేసే మాటలు అనమాట. పైగా అభయ్ నవీన్కి ఓటు అందరూ అయితే వేసాము, నేను కూడా అభయ్ నవీన్కి ఓటు వేసాను, చాలా మందికి అభయ్ నవీన్కి ఓట్లు వేసాము. కానీ మనం వేసిన ఓట్లన్నీ ఇప్పుడు వేస్ట్ అయిపోయినాయి చూడండి. ఎందుకంటే ఇంకా అతనంతకు అతనే చేసుకున్నది, ఇంకా ఎవరైతే దానికి కారణం కాదు. కానీ ఇంకా దానికి ఎవడేం చేయలేడు. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకా మ్యాటర్లోకి అయితే పోదాం, ఇంకా టైం వేస్ట్ అయితే వద్దు. ఇంకా ఈ రోజు సండే ఫండే రోజు నాగార్జున గారు వచ్చారు. కిలికిలియే కిలికిలి అనే పాటకు డ్యాన్స్ చేసాడు. ఇంకా అమ్మాయిలు అందరూ బాగానే ఉన్నారు, తెల్ల అమ్మాయిలు. ఇంకా ఈ రోజు మాత్రం చెప్పుకోవడానికి ఏం పెద్దగా అయితే లేవు. మొత్తం ఫోకస్ అంతా అభయ్ నవీన్ ఎలిమినేషన్ మీద ఉంది అందరికి. ఎందుకంటే అభయ్ నవీన్ ముందుగానే ఫిక్స్ అయిపోన్నాడు, ఇంకా ఫిక్స్ అయిపోయి ఇంకా ఆడినట్టే ఉంటది అంతా అదే. ఇంకా వాళ్ళకి ముందుగానే అర్థమైపోతుంది అంతా. ఎందుకంటే అభయ్ నవీన్ ఉన్న ఫేస్ ఎక్స్ప్రెషన్ కూడా మనకు క్లారిటీగా అర్థమైపోతున్నాయి. ఇంకా నాగార్జున రావడం, ఇంకా 3 గేమ్స్ అయితే పెట్టాడు. ఇంకా ఫస్ట్ గేమ్ సెట్టు కట్టు, ఆ తర్వాత ఇంకోటి సినిమా ఫోటోని అతికి మనడు, సినిమా ఫోటోలు అతికిస్తాడు. అతికించిన తర్వాత ఆ పోస్టర్లో ఏ సినిమా అయితే ఉందో, ఏ పాట అయితే ఉందో ఆ పాటకి డ్యాన్స్ చేయాలి. ఇంకా మూడో గేమ్ ఏంటంటే ప్రతి టీం నుంచి, అంటే ప్రతి టీం అంటే ఏం లేదు, ఆడినది రెండే రెండు టీంలు, వాళ్ళ వాళ్ళ టీంలో నుంచి ఒక ఇద్దరు రావాలి. ఒకరికి గంతలు కడతారు, ఇంకొకరు సౌండ్ చేస్తారు అనమాట. ఆ సౌండ్ చేస్తే అది ఏ వస్తువు, అది ఏంటో అది కళ్ళ గంతలు కట్టుకున్న వాళ్ళు చెప్పాలి. కానీ మనకు మాత్రం చూపిస్తూ ఉంటాడు అనమాట అది ఏ వస్తువు. ఫర్ ఎగ్జాంపుల్ మిక్సీ అనుకోండి, మిక్సీ కర్రని సౌండ్ వస్తుంది కదా, అది మనకు చూపిస్తాడు ఫోటో, కానీ కళ్ళకు గంతలు కట్టుకున్న వాళ్ళకి కనపడదు అనమాట.
ఇంకా వాళ్ళు ఆ సౌండ్ చెప్పాలి, దాన్ని బట్టి ఇంకా మార్కులు వేసాడు. ఇంకా ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటంటే ఎక్కువ శాతం ఇంకా అభయ్ నవీన్ ఎలిమినేషన్ మీదే గేమ్ అంతా టార్గెట్ అవుతుంది, ఫోకస్ అవుతుంది. ఇంకా అభయ్ నవీన్ కూడా ఇంకా అర్థమైనట్టే ఉంది. ఎందుకంటే ఇంకా అభయ్ నవీన్ లో ఫేస్ ఎక్స్ప్రెషన్స్, ఇంకా అతను ఆడే తీరు మొత్తం అర్థం అవుతుంది అనమాట. అభయ్ నవీన్ కూడా కొద్దిగా డల్ గానే ఉన్నాడు. ఇంకా ఫస్ట్ ఆట ఈ సెట్ కట్టి ఆట ఆడారు. ఇంకా ఒకరినొకరు ఇచ్చుకున్నారు. కానీ ఎక్కువ శాతం మన సోనియా మన నిఖిల్ ఇద్దరి మీద చాలా బాగుంది అనమాట. ఎందుకంటే ఇద్దరిది లవ్ ట్రాక్ భలే ఉందన్నమాట చూడడానికి, జనాలందరూ కూడా అది ఇష్టం అనమాట. ఇంకా ఆ గేమ్ అయితే అయిపోయింది. ఇంకా ఒకరినొకరు ఇచ్చుకున్నారు. ఇంకా ఒకరికి హార్ట్ బాగిస్తారు, ఇంకొకరికి విరగొట్టిస్తారు, ఇంకా అది ఇది చెప్పుకుంటారు. కానీ వాళ్ళు ఇక్కడ గొడవ పడడానికి అయితే ఏమీ లేదు, అది కామెడీగా లాగి చేసారు ఆట అంతా. ఇంకా రెండో ఆటలో పోయారు. ఇంకా ఫోటోలు అతికిచ్చేది అంటే ఈ ఆట ఏంటంటే ఆ టీం నుంచి ఈ టీం నుంచి ఒకరొకరు వస్తారు, వాళ్ళు వాళ్ళు సపరేట్ సపరేట్ గా అతికిస్తారు అనమాట. అతికి చేసి వెంటనే వచ్చి ఒక బెల్ల కొట్టాలి, బెల్ల కొడితే వాళ్ళది ఫస్ట్ అయిపోయినట్టు. ఇంకా అది ఏ పాట ఆ పాటకి ఇంకా డ్యాన్స్ చేయాలి. ఇంకా ఈ పాటలో కూడా ఇంకా మన నిఖిల్ అండ్ టీం గెలిచేసింది. ఇంకా నెక్స్ట్ ఇంకా సౌండ్ చేసేది అనమాట. ఇంకా సౌండ్ చేసే ఆట ఇంకా అదైతే ఇంకా ఇది కూడా మన నిఖిల్ అండ్ టీము కాస్త గెలిచినట్టు గెలిచి కాస్త తగ్గింది, కాస్త కాంతార టీమే కాస్త ముందుకెళ్ళింది, మళ్ళీ మన నిఖిల్ అండ్ టీమే క్రాచ్ చేసింది. ఇంకా ఈ మూడు ఆటల్లో ఇంకా రెండు టీములు చెరి సమానంగా అయ్యారు. ఇంకా నాగార్జున గారు ఏం చేశారంటే ఇంకా నుంచి రేషన్ పెంచాడు అనమాట. అంటే ఫుడ్ వాళ్ళకి కాస్త పెంచాడు. ఇంకా అందరూ ఎగిరి గంతి వేసారు. ఇంకా అభయ్ నవీన్ని పృథ్వీని ఇద్దరిని ఒక రూమ్ లో రమ్మన్నాడు ఎలిమినేషన్ చేసేటప్పుడు. ఇంకా అభయ్ నవీన్ పృథ్వీ ఇద్దరు ఒక రూమ్ లోకి వెళ్ళారు. ఇంకా రూమ్ లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఇద్దరు గురించి ఒక స్టేజ్ మీద పెట్టాడు అనమాట. ఇది ఎట్టుందంటే ఫైనల్ కప్ ఎవరు గెలుచుకుంటారో వాళ్ళకు ఉన్నట్టుంది ఇది. ఇంకా అందరికి ఇంకా అభయ్ నవీన్ ఇంకా అర్థమైపోయింది క్లారిటీగా. ఇంకా అభయ్ నవీన్ ఎలిమినేట్ అయిపోయాడు. ఇంకా అభయ్ నవీన్ పృథ్వీని లోపలికి పంపించే ముందు ఒక రూమ్ లోకి పంపించే ముందు ఏమైందంటే ఇంకా అందరూ అడుగుతున్నారు అనమాట, వీళ్ళిద్దరు ఇంకా మళ్ళీ వస్తారు లేదని. ఇంకా అందరూ ఎక్కడ హగ్ చేసుకున్నారు, ఒకరొకరు ఫీల్ అవుతున్నారు. ఇంకా లోపలికి పోయారు. ఇంకా అభయ్ నవీన్ ఎలిమినేట్ అయ్యాడు, స్టేజ్ మీద పోయాడు. ఇంకా స్టేజ్ మీద పోయిన తర్వాత ఇంకా నాగార్జున అందరికి చెప్పమన్నాడు, ఒక బ్లాక్ రోసు ఒక రెడ్ రోసు ఇవ్వమన్నాడు. ఇంకా బ్లాక్ రోసు రెడ్ రోసు ఇంక ఏం లేదు, ఇదంతా ఒక పెద్ద డ్రామా అయిన. అభయ్ నవీన్ కొంతమంది చెప్పాడు అనమాట, మన నాగమణికంఠకి మన విష్ణుప్రియకి మన పృథ్వీకి జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. ఇంకా మన నిఖిలు మన సోనియా మన నబీలు మన నైనిక ఇంకా కిర్రా సీత వీళ్ళందరూ చెప్పాడు అనమాట, మీరు బాగానే ఆడుతున్నారు ఇంకొద్ది జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. ఇంకా ఎవరైతే కాస్త అభయ్ నవీన్ దృష్టిలో పడ్డారో వాళ్ళకి కాస్త సరి చేసుకోమన్నాడు, మిగతా వాళ్ళు ఇంకొద్దిగా బాగా ఆడమని చెప్పాడు. ఇంకా అభయ్ నవీన్ జర్నీ మొత్తం చూపించాడు ఇంకా నాగార్జున గారు. ఇంకా జర్నీలో అతను ఫస్ట్ కాడి నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి ప్లస్లు మైనస్లు అని చూపించాడు. కానీ ఎక్కువ శాతం మైనస్లు బాగా ఫోకస్ అయ్యి, ఎందుకంటే బిగ్ బాస్ బూతులు తిట్టడం, బూతులు తిట్టడమే కాకుండా మళ్ళీ ఏం చేసాడు ఇంకా లెక్కలేనట్టుగా ఆడటం, కొన్ని కొన్ని ఆటల్లో అంటే ఓవర్గా మైండ్ అదొక అంటే మైండ్ ఆఫ్ సింట్ లాగా కూడా పోయాడు, కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువైనట్టే ఉంది. కానీ నాకు తెలిసినంత వరకు ఏంటంటే అభయ్ నవీన్ బాగానే ఆడాడు మొత్తానికి. కానీ ఆ బిగ్ బాస్ ని బూతులు తిట్టకుండా పోయింటే చాలు, ఖచ్చితంగా అతనే ఫైనల్ కప్ కూడా ఏమో చెప్పలేము, ఇంకా అతని చేతిలో పోయే ఛాన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే అతను ఆడిన తీరు, అతను గెలవడం, మొదటి నుంచి అతను నేనే చీఫ్ అవ్వాలి చీఫ్ అవ్వాలి అని అనుకోవడం, అంటే ఇంత ముందు కూడా మనం చూసాం ఆ బెజవాడ బేబకతో మన అభయ్ నవీన్ నామినేషన్ చేసి మరి చెప్పాడు ఏమనంటే, అక్క నువ్వు కానీ చెప్పమంటే నేనే ఫస్ట్ చీఫ్ అయ్యేవాడిని. పైగా బిగ్ బాస్ హౌస్ లో ఉన్నోళ్లే అభయ్ నవీన్ ని లీడర్ చేశారు. కాబట్టి అభయ్ నవీన్ మాత్రం అసలు బెస్ట్ అని చెప్పాలి. కానీ ఏంటంటే అతను ఇంకా మనం పదే పదే ఇంకా మనం చెప్పలేము అతన్ని, ఇంకా వేస్ట్ అని బిగ్ బాస్ బూతులు తిట్టాడు బూతులు తిట్టాడు, ఇంకా విన్నాడికి చాలా బోరుగా ఉంటది. సరే ఇంకా అయింది అది అయింది, ఇంకా బయటికి వచ్చేసాడు. ఇంకా రేపటి నుంచి ఇంకా అసలు గేమ్ ఇంకా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే రేపటి నుంచి ఇంకా నామినేషన్స్ అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. అయ్యో బాబు ఇంకెలా ఉంటాయి చెప్పలేము. సరే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వాటిని క్లియర్ చేస్తాను.